నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
ప్రకాశం జిల్లా దోర్నాల ఈ ప్రాంతం అందరికీ తెలిసిందే. శ్రీశైలం వెళ్ళే యాత్రికులందరూ కూడా దోర్నాల మీదుగానే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ రాయలసీమ, కోస్తా సంబంధించిన జిల్లాలన్నీ, అదేవిధంగా కర్ణాటక ప్రాంతం, ఈ ప్రాంతం వాళ్ళంతా కూడా దోర్నాల మీద వెళ్ళాలి. దోర్నాల అనగానే మనకు గుర్తొచ్చేది మర్మకళ వైద్యులు పోటు ఆవులయ్య. చాలామంది ప్రముఖులు ఉభయ తెలుగు రాష్ట్రాల నుండే కాక కర్ణాటక, మహారాష్ట్ర నుండి కూడా ఇక్కడికి వచ్చి ఆయనతో వైద్యం చేయించుకున్న సందర్భాలు అనేకం ఉన్నాయి. దాదాపు 90 సంవత్సరాలు జీవించిన ఆయన ఇటీవలే కాలం చేశారు. అయితే ఆయన అప్పటికే తన కుమారుడు ఆంజనేయులకి ఆ యొక్క మర్మకళలో కాస్త శిక్షణ ఇవ్వడంతో ఆ ఆంజనేయులు ఇప్పుడు తన తండ్రి బాటలో నడుస్తూ వైద్యం చేస్తూ అందరినీ ఆకర్షిస్తున్నారు. గతంలో మాదిరిగానే ఇప్పుడు అక్కడికి రకరకాల పేషెంట్లు వచ్చి ఆయనతో చేయించుకోవడము, ఆంజనేయులు కూడా వారిని తన తండ్రి స్వర్గీయ ఆవుల ఏ విధంగా అయితే వైద్యం చేసి నయం చేసేవారో అదే రకమైన ప్రయత్నాలు చేస్తుండడం గమనించాల్సిన విషయం. ముఖ్యంగా నడుం నొప్పి, ఇక్కడ L4 L5 disc ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, అదేవిధంగా భుజం నొప్పి, మెడ నొప్పి, sayatika సంబంధించిన ఈ రకమైన నొప్పులు అయితే కండర నొప్పులు, నరాల నొప్పులు ఎన్ని వచ్చినప్పుడు ఇక్కడ అనేక రకాల వైద్యాలు చేయించుకొని, శస్త్రచికిత్సలు చేయించుకొని నయం కాని అనేక మంది రోగులు దోర్నాలకు వచ్చి ఆవులయ్య గారి వద్ద నయం చేయించుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. కోకొల్లలుగా ఉన్నాయి ఉదాహరణలు కూడా. మొత్తం 4 సార్లు ఆయన దగ్గర అటెంప్ట్ చేయించుకోవాలి. ఒకటోసారి ఇట్లా, రెండోసారి వారానికి ఒకసారి, మళ్ళీ అట్లా 4 సార్లు చేస్తారు. ఇక్కడ ఫీజు కూడా చాలా తక్కువ ఉంటుంది. గతంలో ఆవులయ్య గారు 500 రూపాయలు ఒక అటెంప్ట్ తీసుకుంటే ఇప్పుడు ఆయన కుమారుడు 600 రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు. 600 రూపాయలు ఇచ్చినా ఒళ్ళంతా మొత్తం కూడా కండరంలో ఉండే వెసులుబాటుతనం మొత్తం కూడా ఏదైతే ఇబ్బంది ఉందో అన్నీ కూడా ఫ్రీ అయ్యి చాలా రిలాక్స్ అవుతారు. అదేవిధంగా నొప్పి కూడా మనం ఏదైతే అనుభవిస్తున్నామో బాధ, sayatika ప్రాబ్లం కావచ్చు, అదేవిధంగా నడుము భుజం నొప్పి కావచ్చు, మెడ దగ్గర ప్రాబ్లం కావచ్చు, అది రిలాక్స్ అవుతున్న సందర్భం మనం గమనించవచ్చు. 4 నుంచి 5 అటెంప్ట్స్ తోటి పూర్తిగా నయం చేయించుకున్న సందర్భాలు అనేకం ఉన్నాయి. ఇప్పుడు కూడా అలానే జరుగుతుంది. అయితే ఇక్కడ ఆంజనేయులు కొత్త వ్యక్తి కావడం, అంటే పోటు ఆవులయ్య గారికి కూడా అంత పాపులారిటీ ఆంజనేయులకు లేకపోవడంతో ఆంజనేయులు ఏం చేస్తున్నారు, మొదట్లో ఇక్కడ మనం నలుగురు ఐదుగురు పేషెంట్లు ఉన్నారంటే హైదరాబాద్ అయితే హైదరాబాదు, ఒంగోలు అంటే ఒంగోలు, విజయవాడ అంటే విజయవాడ కూడా వెళ్ళి వాళ్ళకు వైద్యం చేసి 600 రూపాయల లెక్కన కలెక్ట్ చేయడంతో పాటు ఛార్జీలు కూడా అప్ అండ్ డౌన్ ఛార్జ్ కూడా తీసుకొని మళ్ళీ ఇంటికి వస్తున్నారు. అంటే వాళ్ళు రాలేని పరిస్థితి ఉంటే ఇతనే వెళ్తున్నాడు, కుర్రవాడు కాబట్టి. ఆవులయ్య గారి టైంలో కూడా కొన్ని రోజులు రాయలసీమలో, కొన్ని రోజులు కర్ణాటకలో శిబిరాలు పెట్టినట్టు ఏర్పాటు చేసి 4 రోజులు 5 రోజులు అందుబాటులో ఉంటూ చేసేవారు. మనం చూస్తున్నప్పుడు ఇప్పుడు ఆవులయ్య కుమారుడు ఆంజనేయులు అడుగుతున్నారు. అతడు మర్మకళ వైద్యం ఒక పేషెంట్ చేస్తున్నారు. ఆ విధంగా మొత్తం అరికాలు పాదం దగ్గర నుంచి మెడ భుజాల దాకా అలా మర్దన చేసుకుంటూ నరం ఎక్కడ తప్పుతుందో దాన్ని పట్టి దాన్ని ఎంబడే సరి చేయడము, అలా 4 అటెంప్ట్స్లో దాన్ని పూర్తిగా లైన్లో చేయడం అనేది ఇక్కడ ఈ విద్యలో చాలా ప్రధానమైన గుణం. అనేక మంది సాక్షులు దీనికి. అంటే ఇక్కడ ఆల్రెడీ సోషల్ మీడియాలో పెద్ద పెద్ద ఛానల్లో కూడా ఈ యొక్క ఆవులయ్య గారి గురించి కథనాలు వచ్చాయి. పోటు ఆవులయ్య గారు ఇక్కడ దోర్నాలు చాలా ఫేమస్ అయిపోయారు. అయితే ఆయన ఇప్పుడు కాలం చేశారు కాబట్టి ఆయన కుమారుడు ఆంజనేయులు ఆ వృత్తిని కంటిన్యూ చేస్తున్నారు. ప్రముఖ రాజకీయవేత్తలు, అంతకన్నా గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తులు, ఆర్థికంగా బలమైన వ్యక్తులు కూడా రకరకాల శస్త్రచికిత్సలు చేయించుకున్న పని కాకపోతే తిరిగి ఇక్కడికి వచ్చి చేయించుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి.
Thank you for watching Agni News.